తర్వాత మనం పాడుకునేటువంటి పాట ఓంకార బీజాక్షరి రక్షాకరి అంటూ ఈ యొక్క కీర్తన. ఓంకార బీజాక్షరి అంటూ కన్నడ రాగంలో ఈ యొక్క పాటను ఏర్పాటు చేయడం జరిగింది. నాకు అనుకూలంగా ఉన్నటువంటి వాయిస్ ఈ ప్రస్తుతానికి ఒకటి శృతిలో నాకు అనుకూలంగా ఉంది. ఈ ఒకటి శృతిలో ఈ యొక్క పాటను పాడుకుంటున్నాము. సరి గ మ ప ధ ని స అని అన్ని స్వరాలని కూడా కన్నడ రాగంలో పాడుకుంటున్నాము. సా ని ద ప మ గ రి స నటభైరవి జంజంగా తీసుకుంటాము. ఓంకార బీజాక్షరి రక్షాకరి ఓంకార బీజాక్షరి రక్షాకరి ఓంకార బీజాక్షరి అను పల్లవి మనం చేసుకున్నాము. అలాగే తర్వాత చరణం చూసినట్లయితే ఒక మూడు చరణాలు మనకు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. అభయ శుభకరి ఉమా మహేశ్వరి రాజరాజేశ్వరి రాజసహోదరి జయ మంగళ గౌరీ జయ జగదీశ్వరి ఓంకార బీజాక్షరి రక్షాకరి. అలాగే తర్వాత చరణం కనుక మనం చూసుకున్నట్లయితే అది నాలుగు లైన్లుగా మన దిక్కు అందుబాటులో ఉన్నది. అంబా శాంభవి గంభీర భైరవి ఆనంద బింబాదరి రక్షాకరి సర్వశుభాంగి శివ అర్ధాంగి సంగీత ప్రమోదిని జగజ్జనని ఓంకార బీజాక్షరి రక్షాకరి. ఈ యొక్క కీర్తన కన్నడ రాగంలో ఏర్పాటు చేసుకున్నాను. అలాగే నాకు సరిపడినటువంటి శృతిలో నేను పాడుకున్నాను. అలాగే మీకు ఎక్కడ ఏ శృతి అయితే సరిపడుతుందో ఆ శృతిలో మీరు పాడుకోవాల్సి ఉంటుంది. అలాగే తాళం కూడా మీరు మీ అనుకూలతను బట్టి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పాట భజన చేసే వారికి ఎవరికైనా సరే షేర్ చేయాలనుకుంటే వారికి షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా మీ యొక్క ఆలోచనలు, సలహాలు, సంప్రదింపులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.